విజయవాడ డిఎస్ఎంసి పాఠశాలలో పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు. విద్యార్థులు ఉన్నత స్థానాలు సాధించాలి అంటే క్రమశిక్షణతో కూడినటువంటి సత్ప్రవర్తన, నైపుణ్యత కలిగినటువంటి విద్య నేడు అవసరం. అందులో భాగంగా హ్యూమన్ రైట్స్ ప్రతినిధులు శ్రీపతి జగదీష్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ పద్మజ పురాణం విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్పై అవేర్నెస్ క్యాంప్ కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులలో దాగి ఉన్న నిగూఢమైన శక్తి బయటికి తీయడం జరిగింది. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు భోజన వసతులు ఎలా ఉన్నాయని, ఎలా పెడుతున్నారని అడగడం జరిగింది. అన్ని బాగానే ఉన్నాయి, కానీ బాత్రూమ్స్ పిల్లలకు సరిగా నీట్గా లేవని వారు చెప్పారు.
తాగిస్తాడు. ఇటువంటి తల్లిదండ్రులుగా నేను పుట్టింది మరి ఏమీ లేదు. అయితే అమ్మ నాన్న ఎప్పుడన్నా రాత్రిపూట తీసుకెళ్ళి క్లబ్కి తీసుకెళ్ళి ఏమీ లేదు. కానీ నా స్నేహితుడు ఉన్నాడు, వాడు తీసుకెళ్తాడు, నన్ను అద్భుతంగా డ్యాన్సులు వేస్తాడు, మందు కొట్టిస్తాడు. ఎందుకంటే ఒక సిగరెట్ తాగితే 5 నిమిషాలు ఆయుష్ పోతుంది, మందు తాగితే 10 సంవత్సరాలు ఆయుష్ పోతుంది.
నువ్వు తట్టుకోరా.
స్నేహితులు ఎంతో మంది ఉన్నారు స్నేహితులు, వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసుకుంటున్నావా?
క్లీన్ చేస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు.
చెప్పండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి.
ఏమన్నా ఉంటే ప్రాబ్లమ్స్ అవి రెక్టిఫై చేస్తాం. ఏదో కంప్లైంటే కాదు, మేము వచ్చింది awareness program and personality development program. And ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేము గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి ఇక్కడ ప్రాబ్లం అనేది సెట్ చేయడానికే మేము వచ్చాం. సో చాలా వరకు చాలా స్కూల్స్లో కొన్ని కొన్ని
ఉంటే చెప్పండి, పర్లేదు, ఏముండదు, కంప్లైంట్ వద్దు.
బాత్రూమ్స్ అన్ని బాగానే ఉంటాయి, నిజం చెప్పండి. లేదు, బాగాలేదు. ఇంకా
అందరూ భయపడుతున్నారు.
వాటర్ బాగాలేదు. వాటర్ మినరల్ వాటరే వస్తుందా? లేదా ట్యాంక్ వాటర్, మున్సిపల్ ట్యాంక్? ఓకే, వెళ్ళండి లంచ్. Sir.
నేను తీస్తాను.
మీ సమస్యలన్నీ మర్చిపోయి ఉంటారు. సార్ చెప్పిన మాటలతో.
హై స్కూల్ వాళ్ళకి కూడా ఇక్కడేనమ్మా లంచ్? హై స్కూల్ వాళ్ళకి కూడా ఇదేనా?
స్కూలే సార్ ఇది. High school madam.
high High school ఏనా?
Elementary separate, high school separate.
Okay.
ఇది ఎగ్స్ ఉంది మేడం.
వీళ్ళకి ఏంటి ఎగ్స్ లేదా?
ఎగ్స్ చిక్కీ నెక్స్ట్ ఇచ్చేస్తారు ఒక్కసారి.
ఆ?
ఎగ్స్ కూడా చిక్కీ ఒక్కసారే ఇస్తారు.
ఇచ్చేస్తారు. ఓకే. వాళ్ళు ఏంటి దాల్ అండ్ రైస్ అవునా? ఎస్. లంచ్ రోజు ఎలా ఉంటుంది? బాగుంటుందా మీకు? ఎగ్స్ రోజు ఇస్తున్నారా? చిక్కీ కూడా ఇస్తున్నారా? డే బై డే ఇస్తున్నారా?
అమ్మాయి
ప్లేట్స్ తీసుకుందాం.
మా ప్లాస్టిక్ ఇది కాకుండా తెచ్చుకోరు ఎప్పటి నుంచి.
రోజు ఎన్ని కేజీలు వేస్తారమ్మా రైస్?
మెంబర్ని బట్టి మెంబర్కి వచ్చేసి 150 grams madam. 140 members, 140 members అయితే 22 kgs, 22 kgs పెట్టేస్తాం.
కేజెస్ రైస్.
పెడతాం.